Good evening everybody. నా పేరు MAROJURAJARAJESHWARI. నాకు MAROJURAJARAJESHWARI అని కూడా అనొచ్చు. ఇక ఇందాకే రెంట్ హౌస్ది వీడియో చేసి పెట్టిన, అప్లోడింగ్ ప్రాబ్లం ఉంది, ఏదో మెయిల్ వెరిఫికేషన్ అడిగాను నిన్న నైట్ నుంచి ఏదో పెండింగ్లో ఉన్నది. అదే చూస్తున్నా అవును అవును, కొద్దిగా ప్రాబ్లం ఉంది, మెయిల్ వెరిఫికేషన్ అడిగాను అనమాట. ఎడ్యుకేటర్స్ కదా అట్లనే అడుగుతారు మెయిల్ వెరిఫికేషన్ అనమాట. మనది కాదుగా గూగుల్. అవును <laughs> అదనమాట. ఇక నెక్స్ట్ నా బర్త్ డేట్ అండి. నా బర్త్ డేట్ జూన్ 4 అనమాట. చాలా పెద్ద కూతుళ్ళు ఉన్నారు, ఎంటెక్ బీటెక్ అయిపోయాను. నేను మా అమ్మ అనుకోండి అంతే. ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 17, 2025 అనమాట. మరి ఇక టాపిక్లోకి వెళ్దాం. justis parti అంటే న్యాయ ఆత్మ గౌరవ ఉద్యమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాటిలో చాలా ఇంపార్టెంట్ justis parti అనమాట. ఈ justis parti ఎలా ఆవిర్భవించిందో ఇప్పుడు దానికంటే ముందు తెలుసుకుందాం. నవంబర్ 20, 1916లో ఈ dakshinabarathaprajalasangham అని చెప్పేసి బ్రాహ్మణేతరుల గురించి, బ్రాహ్మణుల యొక్క అభివృద్ధి గురించి, బ్రాహ్మణేతరుల గురించి ఈ సంస్థ ప్రారంభించడం జరిగింది. మద్రాసులో ప్రారంభించారు. ఎందుకంటే మద్రాసు లేదా ద్రావిడ ప్రాంతం అంటారు. ఈ మద్రాసులో అప్పట్లో బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం చాలా ఉండేది. 1920లో సర్వే జరిపినప్పుడు బ్రాహ్మణులు 3% సర్వేలో 3% ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం 90% ఉన్నారనమాట. అందుకనే ఈ బ్రాహ్మణేతరుల గురించి ఈ మొత్తం ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. మరి justis parti 1917లో ఈ పత్రిక విడుదల చేసిండ్రు అనమాట. ఎందుకంటే బ్రాహ్మణేతరుల యొక్క అభివృద్ధి కోసం ఈ సంస్థ ఏర్పాటు చేసిండ్రు justis parti 1917లో. అయితే 1919 చట్ట ప్రకారం 1920లో ఎన్నికలు జరిగినప్పుడు 63 సీట్స్ justis parti గెలుచుకున్నారనమాట. 63 సీట్స్ justis parti గెలుచుకున్నారనమాట. ఇది మనకు 2017లో కూడా ఒక క్వశ్చన్ వచ్చేసింది గ్రూప్ 2లో. ఇక జస్టిస్ పార్టీలో గెలిచినాక ఫస్ట్ మద్రాస్ ముఖ్యమంత్రి ఎవరో మీరు చెప్పండి, తెలిస్తే, తెలియకపోతే నెక్స్ట్ క్లాస్లో చెప్తా. ఇక నెక్స్ట్ ముదలియార్ టిఎం నాయర్ మనకు కమిటీ అధ్యక్షుడు, ఏది dakshinabarathaprajalasangham యొక్క కమిటీ అధ్యక్షుడు. ఇంకో వ్యక్తి కూడా ఉన్న వ్యక్తి తెలిస్తే చెప్పండి, నెక్స్ట్ క్లాస్లో చెప్తా. ఇక మనం క్లాసెస్ చెప్తున్నాం తెలంగాణలో మేము. అవును, ఇప్పుడు ఈ దక్షిణ భారతం గురించి చెప్పినా అని చెప్పేసి తమిళనాడు అయితే అవును, అదే అదే 1916లో భారత ప్రజల సంఘం, దక్షిణ భారత ప్రజల సంఘం, 1917లో justis parti అనమాట. పత్రిక కూడా విడుదల చేసింది, బాగా గుర్తుపెట్టుకోండి.